విశ్వమాత సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ఒంగోలు రవిప్రియ మాల్ ఆవరణలో గోపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనసేన జిల్లా నాయకులు రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ గోపూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. కమ్మిశెట్టి వెంకటరత్నదీప్, కమ్మిశెట్టి లక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన గోపూజ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిపించారు.
సర్వ విఘ్నైర్న బాధ్యతే సయోమోదక సహస్రేణ యజతే సమనిదోపవాజప్వా సిద్ధమనో వ్రాతపతే నమో గణైర్ననాగ సువిదర్
గోమాత సకల దేవతల స్వరూపమని, అలాంటి గోమాతను పూజిస్తే సమస్త దేవతామూర్తులను పూజించినట్లేనని కంది రవిశంకర్ పేర్కొన్నారు. ఆవు అత్యంత శ్రేష్టకరమైనది. అటువంటి గోమాతను ప్రతి ఒక్కరూ పూజిస్తే సకల సౌఖ్యాలు శుభాలు కలుగుతాయని అన్నారు. విశ్వమాత సర్వీస్ సొసైటీ వారు గోపూజ కార్యక్రమాన్ని తన ద్వారా నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇమ్మడిశెట్టి శ్రీనివాసరావు, చనపతి రాంబాబు, ముత్యాల కళ్యాణ్, వరద నాగేశ్వరరావు, కేఎల్ నరసింహారావు, తిరుమలశెట్టి వెంకట్రావు, కాసాని వాసు, మారేపల్లి సూర్యకుమారి, కొల్ల హనుమంతరావు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. తమేవరాజద్వితిర్భువా సంగీర్ణ మహారుద్రేణ మహాకాళ్యేన మహాకలవికర్ణ్యేన మహాబలవికర్ణ్యేన మహా దుర్వసి దుర్వదుర్వంతం దుర్వతయో ఓస్మాన్ దుర్వసితం నైవే ఇది ఉత్తరావశం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి పాదం ప్రక్షాళయామి విరాజం చ అభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య వసావసాదే వర్చిద్రామంతవో సర్గా ఆహ అవాతిరత మండుతాను విశ్వవృత్తనామరణ సచేదే సర్గా ఆహ అవాతిర.
ఈరోజు గోపూజ ఈ కార్యక్రమం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం అనేది దేశంలో చాలా గొప్పగా మన మోడీ గారు ఆచరణ చేశారు. తర్వాత మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు దీన్ని కార్యాచరణ చేశారు. ఈరోజు ఇలాంటి కార్యక్రమం అనేది ఈ చేయటం వలన ప్రతి ఒక్కళ్ళు ఆలోచన విధానం అనేది పెరిగిద్ది. ఇది మనకి భూమి ఎంత ఇంపార్టెంటో గోమాత ఎంత ఇంపార్టెంటో, ఈ రెండు ఎంత ఇంపార్టెంటో స్త్రీ అనేది మనకు అంత ఇంపార్టెంటు. మన జీవితంలో ఎంత గొప్పదో శ్రీమాత, అంటే గోమాత, అంటే భూమాత, ఈ మూడు అనేది మన జీవితంలో ఎవరినైనా సరే ముందు తీసుకెళ్లాల్సింది వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు గోమాతని అందరినీ మనం పూజించి తల్లిదండ్రులు ఎంత గౌరవిస్తామో గోమాతని అంత మనం గౌరవించాలి. ఈ భారతదేశంలో గోశాలలు 50,000 దాకా గోశాలలు పెట్టాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇలాంటివన్నీ భారతదేశంలోనే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆయన ఇలాంటి చొరవ చేసుకొని ముందుకు వస్తే మంచిది. 50 లక్షల గోవులతో, 50,000 గోశాలలతో ఇవన్నీ ఎప్పటికైనా సరే అలాంటి వ్యక్తి కార్యాచరణ చేస్తే ఎంతో పుణ్యం అనేది ప్రతి ఒక్కళ్ళు పెద్దలు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి విషయాల్లో ముందుంటారు. గోవుని ఎప్పుడు దగ్గరగా తల్లిలాగా చూసుకుంటూ అని ఎప్పుడు చేస్తూ ఉంటారండి. ఇలాంటి ఆలోచన అనేది మనకి ఎప్పుడు మనిషికి, ప్రతి మనిషికి రావాలని కోరిక. ఇలాంటి మేడం గారు ఈరోజు చాలా కష్టపడి ఇలాంటి ఈ కార్యక్రమాన్ని చేసి ఇలాంటి గో పూజని ముందుగా తీసుకెళ్ళి 10 మందికి పరిచయాలు చేయాలి, 10 మందికి అందరి ఆశీర్వాదాలు ఉండాలి అని దాని మీద ముందుకు తీసుకొచ్చారు. జనవరి 16వ తారీఖు కూడా పెద్ద కార్యక్రమం అనేది 106 గోవులతో చేయాలనే కార్యక్రమం దాన్ని ఆలోచించారు. ఇలాంటి కార్యక్రమం అనేది ముందుగా ఆలోచించుకొని పవన్ కళ్యాణ్ గారు నోటీసులో కూడా పెట్టి తనకి అక్కడి నుంచైనా సరే ఒక మంచి వార్త తీసుకొని పవన్ కళ్యాణ్ గారితో కూడా అది చేపించాలి మా ఆలోచన. ఆయనకి విన్నపం చేసుకుంటామండి మేము అందరం. ఇలాంటి మంచిది ఈ గోపూజ అనేది ఎప్పుడైనా సరే మన భయం అనేది మనలో ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతామండి. మనం భయం లేకుండా మూర్ఖంగా ఉండే ఎప్పుడు సక్సెస్ కావండి.
ఈరోజు లోక కళ్యాణం కోసం రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి దగ్గర నుంచి తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలు మరియు ఈరోజు రవిశంకర్ గారు లోక కళ్యాణం కోసం మన పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, సనాతన ధర్మాలు, హిందూ ధార్మిక సంస్థలు ఈరోజు పెంచి పోషిస్తున్న మన గోమాతను, మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచార సాంప్రదాయాలను ఎక్కడ కూడా విడనాడకుండా సమాజ హితం కోసం రవిశంకర్ గారు ఏర్పాటు చేసిన ఈ తలపెట్టిన యొక్క మంచి బృహత్కర కార్యక్రమం మంచి లక్ష్మి గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఆచరణలో ఈరోజు మన ఒంగోలులో ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమం ఎంతో ఉన్నతమైనది. సమాజ శ్రేయస్సు కోసం, సమాజ హితం కోసం, ప్రజల యొక్క ఆరోగ్యానికి ఈ తలపెట్టిన కార్యక్రమం ఎంతో గొప్పది, బృహత్తరమైనది.
సర్వ సృష్టిలో గోమాత చాలా శక్తివంతమైనది. అటువంటి గోవుకి ఈరోజు మన ఈ రవిప్రియ మాల్ మన రవిశంకర్ గారి ఆధ్వర్యంలో, మన లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇటువంటి గోపూజ చేయటం అనేది ఇది విశ్వానికే ఒక శుభ సంకేతం, ఒక శుభ పరిణామం. ఇటువంటి పూజలు అందరూ కూడా ఆచరించి, ఎందుకంటే గోవు నుంచి పండినటువంటి వస్తువులు అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. హాస్పిటల్కి పోకుండా కూడా మనం గోవుల నుంచి అనేక రకాల ఉత్పత్తుల ద్వారా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. అటువంటి గోమాతని మనం పూజించడం వల్ల సర్వజనులకు, సర్వజీవులకు ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ గోవుల్ని సంరక్షించే విధానంలో మన మీడియా మిత్రులు, మన ఈ పొలిటికల్లో ఉండే గొప్ప గొప్ప రాజకీయవేత్తలు, మోడీ గారి నుంచి మన పవన్ కళ్యాణ్ గారి నుంచి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని గురించి మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆయన గోవులంటే ఎంతో ఇష్టం. ఆ గోపూజ వల్లనే ఆయనకి ఇటువంటి ఘన విజయం లభించిందని చెప్పి నేను అనుకుంటాను.